అందరికీ నమస్కారం అమ్మా. ముందుగా పెనకచెర్ల గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇంతటి గొప్ప కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారికి, మన జిల్లా అధ్యక్షులు వెంకట శివ యాదవ్ గారికి, అలానే వేదికను అలంకరించిన ముఖ్య లీడర్స్ నర్సనాయుడు గారికి, కేశవరెడ్డి అన్న గారికి, శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, మన మాజీ జెడ్పీటీసీ గారు విశాలక్ష గారికి, 6 మండలాల నుంచి కూటమి నాయకులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా ఇవాళ రావడం జరిగింది. 100 రోజుల ఇది మంచి ప్రభుత్వం అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అధికారులకు, పాత్రికేయ మిత్రులకు, ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మనం గుర్తు చేసుకుంటే 100 రోజుల ముందు మనం ఎలా ఉన్నాము, 100 రోజుల తర్వాత మనం ఎలా ఉంటున్నాము. ఎన్నికల ప్రచారంలో కానీ గత 5 సంవత్సరాల్లో గ్రామాలను తిరుగుతున్నప్పుడు ప్రజలు సైతం ముందుకు వచ్చి ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో తెలియలేని పరిస్థితిలో మన గ్రామస్తులు ఉండడము, ముఖ్య సమస్య నీటి సమస్యను కూడా తీర్చలేని పరిస్థితి, కనీసం రోడ్లు కూడా వేయలేని పరిస్థితి. ఇప్పుడు వస్తా ఉంటే మా ఊరికి బస్సులు కూడా ఆపేశారక్క, వచ్చే బస్సుల్ని కూడా ఇవాళ రాని పరిస్థితిని చూస్తా ఉన్నాము అని ఎంతో సమస్యల్ని ముందుకు చెప్పడం జరిగింది. ఆనాడు మనం హామీ ఇచ్చాము, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే సమస్యలన్నింటినీ కూడా వెంట వెంటనే మీ అందరికీ అందుబాటులో ఉంటూ తీర్చే విధంగా మీకు పరిపాలన అందిస్తామని చెప్పాము. చెప్పినట్టుగా ఈ 100 రోజుల్లో కూడా 100కు పైగా సంక్షేమము, అభివృద్ధి కార్యక్రమాలు, హామీలన్నింటినీ కూడా ప్రతి గ్రామాల్లో కూడా మొదలు పెట్టడం జరిగింది. ఇదందరూ కూడా గమనిస్తూ ప్రజలు సైతము హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు 100 రోజుల గొప్ప పరిపాలనను, ఇది మంచి ప్రభుత్వం అనే ఒక మాటను మాకు ఇవ్వడము మాకు ఎంత ధైర్యాన్ని ఇస్తా ఉందో మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఒక గొప్ప బాధ్యతగా మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. ఎంపీ గారు ఇవాళ చెప్పినట్టుగా అన్ని పనుల్లో కూడా సహకరిస్తూ ఇవాళ కూటమి ప్రభుత్వం కేంద్ర నిధుల నుంచి కూడా కొట్లాడి మరి ఈ రోజు మనకి కేటాయించే పరిస్థితిని తీసుకొస్తా ఉన్నాము. అన్ని రంగాలను కూడా నిర్వీర్యం చేసిన జగన్మోహన్ రెడ్డి కేవలం 11 సీట్లకు పరిమితమయ్యి ఇవాళ ఇల్లు కూర్చున్నారు. కేవలం వాళ్ళ ప్రచార ఆర్భాటాలతో 5 సంవత్సరాలు కాలయాపనలు చేసి దోపిడీలు, దౌర్జన్యాలు, రౌడీ రాజకీయం, భయభ్రాంతులను గురి చేశారు. ఆఖరికి అధికారులను కూడా వాడుకొని వాళ్ళకి స్వేచ్ఛ లేకుండా అది చేసిన పరిపాలనను ఇవాళ మనం అంతా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే 100 రోజుల తర్వాత కూటమి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఆశీర్వదించి ఇవాళ ఈ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్ గా, మన లోకేష్ అన్న గారు యువగళం పాదయాత్రలో రాష్ట్రమంతా తిరిగి కూడా ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకొని ఈ రోజు మనము పవన్ కళ్యాణ్ గారి బలంతో ఇవాళ ఒక గొప్ప పరిపాలన అందిస్తా ఉన్నామంటే మీ అందరూ కూడా దాన్ని ఆశీర్వదిస్తా ఉన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే విధంగా ఈ 100 రోజులు కూడా ఆగిపోయిన అభివృద్ధిని కూడా మనము స్టార్ట్ చేయడం జరిగింది. కొన్ని అనేక రకాల స్కీమ్స్ ద్వారా గ్రామ అభివృద్ధి కోసము మళ్ళీ మరలా మనకు గ్రామ పరిపాలనను అందిస్తున్నటువంటి ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి మీ అందరి ద్వారా కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రోడ్లు లేని పరిస్థితిని చూసాం మనం. ఈ రోజు 100 రోజులు తిరగగానే మనకి పెనకచర్ల పంచాయతీకి 25 లక్షల సీసీ రోడ్లను, డ్రైన్లను మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అలాగే మన పెనకచర్ల పంచాయతీకి స్వచ్ఛ భారత్ తరఫున ఒక ట్రాక్టర్ ని కూడా మనము తీసుకురావడం జరిగింది. ఐసిడిసి, ఎన్ఆర్జిఎస్ ఇలాంటి అనేక కార్యక్రమాల ద్వారా మహిళల సంక్షేమం కోసము, గ్రామ అభివృద్ధి కోసము ఎన్నో నిధులను, పంచాయతీ నిధులను వెంటనే విడుదల చేసి ఇవాళ గ్రామ స్వరాజ్యానికి కూడా నాంది పలుకుతున్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఒక మంచి ప్రభుత్వంగా మీరందరూ భావించి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఇదే చిత్తశుద్ధితో ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క హామీలను సూపర్ 6 తో సహా మరింత అభివృద్ధి చేస్తూ ప్రతి ఒక్క గ్రామానికి ఏమేమి కావాలో ప్రతి నెల కూడా మీకు గ్రామ సభలు ఏర్పాటు చేసి అధికారులు కూడా మీ వద్దకే వచ్చి మన గ్రామానికి ఎటువంటి అవసరాలు ఉన్నాయి, ఏమి అభివృద్ధి చేయగలిగితే ముందుకు వెళ్తామో అవన్నింటినీ కూడా మీతో చర్చించి మరి మేము ముందుకు వెళ్లే పరిస్థితి ఉందని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా ఈ పంచాయతీ రోడ్లనే కాకుండా మనకి ఇవాళ ఒక గొప్ప పండుగ దినము. సింగనమల నియోజకవర్గము రాయలసీమ ప్రాంతమే మనకి వర్షాలు లేని పరిస్థితిని చూసాము. ముఖ్యంగా నార్పల, బీకేస్, గార్లదిన్నె కొన్ని ప్రాంతాల్లో కూడా వర్షాలు పడలేని పరిస్థితి. కానీ ఎక్కడా కూడా నీళ్లు లేవు, తాగేందుకు కూడా నీళ్లు లేవు. ఏంటా ఈ పరిస్థితి అని కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మొట్టమొదటిసారిగా మన డ్యామ్ ని సందర్శించడం జరిగింది. మన డ్యామ్ ని సందర్శిస్తే అసలు చూసుకుంటే చెప్పుకోలేని పరిస్థితి. గేట్లు మరమ్మతులు లేవు, కనీసం గ్రీజుల్ని కూడా ఈ 5 సంవత్సరాలు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పట్టించుకోలేని పరిస్థితి. అలా నిర్వీర్యం చేసి డ్యాంలో కాలువ నీళ్లను కూడా రాలేని పరిస్థితిని తీసుకొచ్చి రైతాంగం అందరినీ కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితిని చూసాం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇవన్నిటినీ కూడా మరమ్మతులు చేయించే కార్యక్రమాన్ని కూడా చేపట్టి కేశవరెడ్డన్న గారు, కలెక్టర్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు ఒక చిత్తశుద్ధితో ముందుకు వచ్చి కనీసం మరమ్మతులు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా గేట్లు రిపేర్ చేసి ఇవాళ మనకు హక్కుగా రావాల్సినటువంటి హెచ్ఎల్సి కెనాల్ వాటర్ అలొకేషన్ మనకు అక్టోబర్ లో ఉంటే కాదు మన పరిస్థితి ఇలా ఉందని చెప్పి మనం ఐఐబి మీటింగ్ లో జిల్లా ఇరిగేషన్ అధికారులతో మనం అడిగి మరి ఈ రోజు 10 రోజుల ముందే మన నియోజకవర్గానికి కెనాల్ వాటర్ ని మంజూరు చేయించుకున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రైతుల పట్ల చిత్తశుద్ధి, రైతులకు ఇచ్చిన హామీని కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన లోకేష్ అన్న గారు ఇక్కడ ప్రాంత పరిస్థితులన్నింటినీ కూడా చూసి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా సింగనమల నియోజకవర్గానికి ముందస్తుగానే నీళ్లు వదలాలని ఒక ఆదేశిస్తూ మన జిల్లా మంత్రి వర్యులు పయ్యావుల కేశవ్ గారు, సత్యకుమార్ గారు వాళ్ళు కూడా మనకి సహాయపడి ఈ రోజు మనకి నీళ్లు కేటాయించడం జరిగింది. గతంలో ఎమ్మెల్యేలందరూ కూడా ఏం చేయాలో తెలియలేదు, ఎక్కడ పోవాలో తెలియలేదు. కేవలము ప్రచార ఆర్భాటాలు చేసి ఈ నీళ్ళు వచ్చాయి, లోకలైజేషన్లు వచ్చాయని తప్పుడు ప్రచారాలు చేసి మభ్యపెట్టిన పరిస్థితిని ఇవాళ ప్రజలందరూ కూడా గుర్తు చేసి మరీ చెప్తా ఉన్నారు. అప్పుడు ప్రభుత్వం అలా ఉండిందమ్మా, ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే చెప్పిన మాట ప్రకారంగా మీరందరూ కూడా మాకు నీళ్ళు ఇస్తా ఉన్నారు, దానికి చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నామని చెప్తా ఉన్నారు. సింగనమల నియోజకవర్గానికి నీళ్లు తేవాలంటే సీఎం ఆఫీస్కి వెళ్తే తప్పించి నీళ్లు రావని చాలా మంది ముందస్తుగా ఎమ్మెల్యేలు అందరూ కూడా చెప్పడం జరిగింది. దాన్ని తప్పు చేస్తూ ఇవాళ జిల్లాలో మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రతి నియోజకవర్గానికి కూడా మనం మంచినీళ్ళు అందించాలి, సాగునీరు అందించాలి అనే ఒక గొప్ప నినాదంతో చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం నిన్నటికి నిన్న మన ఇరిగేషన్ మంత్రి వర్యులు నిమ్మల రామానాయుడు గారు రావడం, ప్రతి నియోజకవర్గ శాసనసభ్యులతో కూర్చొని వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నటువంటి చెరువులు కానీ, మరమ్మతులు ఏవైతే ఉన్నాయి, ఎలాంటి మోడర్నైజేషన్ మెయింటెనెన్సెస్ కావాలి, ఎలాంటి పనుల వల్ల మీకు నీళ్లు వస్తాయి, అవన్నిటినీ కూడా చాలా వివరంగా ఆయన తీసుకోవడము, దానిని మనం కూడా ఇక్కడ ఉన్నటువంటి మనకి గుండెకాయ లాంటి ఎంపీ సౌత్ కెనాల్ మోడర్నైజేషన్ కోసము కొన్ని ఏళ్ల తరబడి నుంచి కూడా అక్కడ ఫండ్స్ ఇవ్వకుండా నిర్వీర్యం చేసిన పరిస్థితిని గుర్తు చేస్తూ ఖచ్చితంగా ఈ మోడర్నైజేషన్ పనులన్నింటినీ కూడా వెంటనే శాంక్షన్ చేస్తామని మనకి సానుకూలంగా స్పందించడం కూడా తెలియజేశారు. దాన్ని మీ అందరితో కూడా పంచుకోవాలని ఈ 100 రోజుల ఇది ఒక మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా గ్రామస్తులందరికీ కూడా, రైతాంగం అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాము. మీరిచ్చినటువంటి ఈ ఆశీర్వాదంతో ఇంకా మరెన్నో గొప్ప పనులు చేసి మన గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తామని మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ, ఎందుకంటే చాలా సమస్యలు చెప్పారు, చాలా మందికి ఈ 5 సంవత్సరాల అర్హత ఉన్న వాళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వలేని పరిస్థితిని చెప్పారు. ఇప్పుడు మనం వచ్చే నెలకి కొత్త పెన్షన్లను తీసుకుంటా ఉన్నాము. ఖచ్చితంగా మన గ్రామానికే అధికారులు వస్తారు, వెరిఫై చేసి కొత్త పెన్షన్ అర్జీలు ఏవైతే ఉన్నాయో అన్నింటినీ కూడా తీసుకునే కార్యక్రమాన్ని కూడా మనం చేపడతా ఉన్నాము. ఎవరు కూడా అవ్వైలంతా వచ్చి వాళ్ళు ఇక్కడ ఉన్నారు, మీ అర్జీలన్నింటినీ కూడా మాకు చెప్పడం జరిగింది. చాలా మందికి పెన్షన్లను గత 2 ఏళ్ల నుంచి కూడా మేము ఇచ్చినప్పటికీ కూడా ఒక పెన్షన్ ని కూడా మంజూరు చేయలేని పరిస్థితి ఉందని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఇది విన్నదమ్మా, మీ ప్రచారంలో కూడా మీరు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చి మీ కుటుంబాన్ని ఆదుకునే పరిస్థితి, మీకు ఒక పెద్ద కొడుకు చంద్రబాబు నాయుడు గారు మీకు ఉన్నారు, ధైర్యంగా మనం బతకచ్చు అనే ఒక ఆలోచనతో ఇవాళ ముందుకు వెళ్తా ఉన్నాము. ఖచ్చితంగా మీ అందరికీ కూడా మీ ఇంటి వరకే వచ్చి మీ అర్జీలన్నింటినీ కూడా తీసుకొని దాన్ని వెరిఫై చేసి మీకు అర్హత ఉన్న పెన్షన్ ని ఖచ్చితంగా ఇప్పిస్తామని ఈ సందర్భంగా అవతాతలకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు, కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి అధికారులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.